హాయ్ అండి, ఇవాళ ఆంధ్రదేశపు జాతీయోద్యమంలో భాగంగా సహాయ నిరాకరణోద్యమంలో 4 ఉద్యమాలు జరిగాయి. ఆ 4 ఉద్యమాల్లో 4 ఉద్యమాలు, ఒకటి చీరాల పేరాల ఉద్యమం, పల్నాడు సత్యాగ్రహము, పెదనందిపాడు పన్నుల చెల్లింపు నిరాకరణోద్యమము, రంప తిరుగుబాటు. ఈ 4 ఉద్యమాలు సహాయ నిరాకరణోద్యమంలో భాగంగా ఆంధ్రదేశంలో జరుగుతాయి. వీటిలో భాగంగా ఫస్ట్ మనము చీరాల పేరాల ఉద్యమం గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాము. ఈ చీరాల పేరాల ఉద్యమం అనేది ఆంధ్రదేశపు సహాయ నిరాకరణోద్యమం చరిత్రలో ఇది ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ ఉద్యమానికి నాయకత్వం వహించేది దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు చీరాల పేరాల ఉద్యమానికి నాయకత్వం వహిస్తాడు. ఈయనే లీడర్. ఈ చీరాల పేరాల ఉద్యమాన్ని ఇది ఒక పన్నుల నిరాకరణ ఉద్యమం అని, మున్సిపాలిటీ రద్దు కోసం చేపట్టిన ఉద్యమం అని, పన్నుల నిరాకరణ ఉద్యమం అని, మున్సిపాలిటీ రద్దు కోసం చేపట్టిన ఉద్యమం అని, ఇంకా బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా ఒక కొత్త ప్రభుత్వం, ఈ ఒక జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఉద్యమం అని చెప్పొచ్చు. అయితే ఈ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి గురించి ఇప్పుడు మనం కొంచెం మాట్లాడుకుందాము. ఈ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య కృష్ణా జిల్లా నందిగామ తాలూకా, ఇప్పుడు ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ నందిగామ తాలూకాలో పెనుగంచిప్రోలు అనే గ్రామంలో జన్మిస్తాడు. అయితే ఈయన తల్లిదండ్రులు చిన్నతనంలోనే చనిపోతారు. అందువల్ల ఈయన చిన్న పినతండ్రి శివరామయ్య అనే ఆయన ఈయన పెంచి పెద్ద చేసి ఈయన చదివిస్తాడు. ఈయన ప్రైమరీ ఎడ్యుకేషను, సెకండరీ ఎడ్యుకేషన్ పూర్తి చేసిన తర్వాత ఉన్నత విద్య కోసం ఇంగ్లాండ్లోని ఎడెన్బరో యూనివర్సిటీలో చేరతాడు. ఎడెన్బరో యూనివర్సిటీలో ఈయన ఆర్థిక శాస్త్రం ఆర్థిక శాస్త్రము ఎడిన్బరో యూనివర్సిటీలో చదువుతాడు. అయితే ఇంగ్లాండ్లో ఈ ఎడిన్బరో యూనివర్సిటీలో చదివేటప్పుడు ఈయన ఎడిన్బరో ఇండియన్ అసోసియేషన్, ఈ ఎడిన్బరో ఇండియన్ అసోసియేషన్ అనేదానికి ఈయన సెక్రటరీగా వ్యవహరిస్తాడు, సెక్రటరీగా పనిచేస్తాడు. ఆ టైంలో ఒక సంఘటన ఏంటంటే 1915లో గాంధీజీ ఇంగ్లాండ్ వెళ్తాడు. అప్పుడు కుమారస్వామి అనే ఆయన గోపాలకృష్ణయ్యని లండన్కి తీసుకొని వచ్చి గాంధీజీ గారికి ఏమని పరిచయం చేస్తాడంటే, ఉజ్వల భవిష్యత్తు గల మీ దేశపు వ్యక్తి ఈ గోపాలకృష్ణయ్య అనే పరిచయం చేస్తాడు. ఆ తర్వాత ఎడ్యుకేషను ఎడిన్బరో యూనివర్సిటీలో ఎడ్యుకేషన్ పూర్తి చేసుకున్న తర్వాత ఆర్థిక శాస్త్రంలో ఇండియా వస్తాడు. ఇండియా వచ్చి రాజమండ్రి, మచిలీపట్నం వీటిల్లో ఆయన పనిచేస్తాడు. అయితే అక్కడ ఆ ఎడ్యుకేషన్ ఆయనకు నచ్చదు. అయితే ఎడ్యుకేషన్ కోసం ఆయన చీరాల, ఇప్పుడున్న చీరాల దగ్గర ఆంధ్ర విద్యాపీఠ గోష్ఠి, ఇది ఇంపార్టెంట్ అండి. ఆంధ్ర విద్యాపీఠ గోష్ఠి, ఆంధ్ర విద్యాపీఠ గోష్ఠి అనే దాన్ని ఏర్పాటు చేస్తాడు ఈ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం చీరాల దగ్గర. ఈ చీరాల పేరాల ఉద్యమము ఈ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నడిపించాడు. దీన్ని పన్నుల నిరాకరణోద్యమం అనే గాక బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రత్యామ్నాయంగా ఒక జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ఉద్యమం అని మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. అయితే అసలు చీరాల పేరాల ఉద్యమంలో ఏం జరిగింది అనేది ఒకసారి మాట్లాడుకుందాము. ఈ చీరాల పేరాల ఇవి ప్రస్తుతం అంటే ఓల్డ్ ప్రకాశం డిస్టిక్, పాత ఆంధ్రదేశంలో ఓల్డ్ ప్రకాశం డిస్టిక్ లో ఉండేవి. ఈ డిస్టిక్ బైఫర్కేషన్ తర్వాత ప్రస్తుతం బాపట్ల, ఇది ఇంపార్టెంట్ అడగొచ్చండి. బాపట్ల జిల్లా ప్రస్తుతం, బాపట్ల జిల్లాలో ప్రస్తుతం ఈ చీరాల పేరాల ఈ గ్రామం అనేది ఉంది. 1919 మనకి మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలో జరుగుతాయి. దానిలో భాగంగానే ఆ తర్వాత మద్రాస్ మున్సిపాలిటీ చట్టం అనేదాన్ని 1919లో ఓ చట్టం చేస్తారు. ఆ చట్టం చేసిన తర్వాత 1920లో ఒక 4 గ్రామాలు చీరాల, పేరాల, వీరరాఘవపేట, జాండ్రపేట ఈ 4 గ్రామాలను కలిపి ఒక మున్సిపాలిటీగా తయారు చేస్తారు. మున్సిపాలిటీ చేస్తారు. అయితే ఈ 4 గ్రామాల్లో ఉన్న జనాభా ఒక 15,000కు పైగా, 15,000కు పైగా 4 గ్రామాల జనాభా ఉంటారు. అయితే ఈ 4 గ్రామాల నుంచి ఈ 15,000 మంది చెల్లించే పన్ను 4,000. అప్పుడు 4,000. ఈ 4,000 ఉన్నదాన్ని 10 రెట్లు పెంచి ఈ పన్ను 40,000 కట్టాలని, 40,000 కట్టాలని వాళ్ళ మీద పన్నులు విధిస్తారు. అయితే అప్పుడు అక్కడున్న ప్రజల పరిస్థితి ఏంటంటే, వాళ్ళు చాలా మంది ప్రజలు తక్కువ ఆదాయం వర్గానికి చెందినవారు, నేత పనివారు, చిన్న చిన్న రైతులు, వాళ్ళు చాలా తక్కువ స్థాయి ఎకనామికల్ స్టాండర్డ్స్లో ఉంటారు. వాళ్ళకి ఈ పన్నులు 40,000 4,000 కట్టడమే చాలా భారంగా ఉన్న రోజులు అవి. 40,000 పన్ను కట్టడం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ వాళ్ళ ఎకనామికల్ స్టేటస్కి. అందువల్ల వాళ్ళు ఏమంటారంటే, మా గ్రామాలను గ్రామాలుగానే ఉంచండి అని అనేక విజ్ఞాపన పత్రాలు ఇస్తారు. అయితే ఆ టైంలో 1919 మాంటెగు చెమ్స్ఫోర్డ్ సంస్కరణల ద్వారా, ట్రాన్స్ఫర్డ్ జాబితా ద్వారా ఈ స్థానిక పరిపాలన అనేది మద్రాస్ గవర్నమెంట్ కిందకు వస్తుంది. స్థానిక పరిపాలన మద్రాస్ గవర్నమెంట్ కిందకు వస్తుంది. ఆ టైంలో మద్రాస్ ముఖ్యమంత్రి జస్టిస్ పార్టీ నాయకుడు పానుగంటి రాజా రామరాయనీయంగార్ అని ఉంటాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఈ స్థానిక శాఖను తన దగ్గరే పెట్టుకుంటాడు. ఆయన 1921లో చీరాల సందర్శిస్తాడు. అప్పుడు ప్రజలందరూ కలిసి దుగ్గిరాల గోపాలకృష్ణ నాయకత్వంలో ఈ మున్సిపాలిటీ అనేదాన్ని రద్దు చేయమని కోరుకుంటారు. వీళ్ళందరూ మున్సిపాలిటీని రద్దు చేయండి, ఇంత పన్నుల భారాన్ని మేము భరించలేకపోతున్నాము, రద్దు చేయమని వాళ్ళకి విజ్ఞాపన, ఆ ముఖ్యమంత్రి కమ్ స్థానిక శాఖ మంత్రికి ఓ రిప్రజెంటేషన్ ఇస్తారు. అయితే ఈ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య బ్రాహ్మణుడు.
దుగ్గిరాల గోపాలకృష్ణయ్య బ్రాహ్మణుడు, అదిగాక ఈయన కాంగ్రెస్ పార్టీ సభ్యుడు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య బ్రాహ్మణుడు, అదిగాక కాంగ్రెస్ పార్టీ సభ్యుడు. కాంగ్రెస్ పార్టీ సభ్యుడు అవడం వల్ల ఈ జస్టిస్ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉంటుంది. బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమం ద్వారా ఇది అధికారంలోకి వస్తుంది. ఈ జస్టిస్ పార్టీ అంటే నథింగ్ బట్ బ్రాహ్మణ వ్యతిరేక, బ్రాహ్మణ ఇతర ఉద్యమం అన్నమాట. ఈ ఉద్యమం ద్వారా ఈ జస్టిస్ పార్టీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అవుతాడు. అయితే ఈయన ఈ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నాయకత్వంలో వచ్చిన ఈ విజ్ఞాపనను తిరస్కరిస్తాడు. అయితే అనేక విజ్ఞాపనలు చేసినా వాళ్ళకు ఫలితం లేదు. ఇంక వాళ్ళు ఏమనుకుంటారంటే చీరాల పేరాల ప్రజలు గోపాలకృష్ణయ్య నేతృత్వంలో, ఆయన నాయకత్వంలో పన్నుల నిరాకరణోద్యమాన్ని ప్రారంభించి తమ పైన విధించిన ఈ మున్సిపాలిటీ పన్నులు కట్టకుండా వాళ్ళు తిరస్కరిస్తారు. దీనిలో భాగంగా 1921 మార్చి పన్నులు నిరాకరించిన ఒక 12 మందిని అరెస్ట్ కూడా చేస్తారు. పన్నులు మేము కట్టమని చెప్పిన 12 మందిని అరెస్ట్ చేస్తారు. వీళ్ళలో ఒక వయసు మళ్ళిన మహిళ ఉంటుంది. ఆవిడ పేరు రావూరి అలివేలు మంగమ్మ. రావూరి అలివేలు మంగమ్మ అనే ఆవిడ ఉంటుంది. ఈమెను ఏమంటారంటే ఆ టైంలో అసలు భారతదేశంలో మొట్టమొదటి మహిళా రాజకీయ ఖైదీ, మొట్టమొదటి మహిళా రాజకీయ ఖైదీ కూడా ఈమె అని చెప్తారు. ఈ బిట్ ఇంపార్టెంట్ అండి. మొట్టమొదటి చీరాల పేరాల ఉద్యమం మీద number of times, number of questions అడిగారు. ఇప్పుడు నేను చెప్పే ప్రతి లైను ఒక క్వశ్చన్గా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి నేను చెప్పే ప్రతి లైను, ప్రతి మాటని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. భారతదేశంలో మొట్టమొదటి రాజకీయ మహిళా ఖైదీ ఎవరంటే ఈ రావూరి అలివేలు మంగమ్మ. చీరాల పేరాల ఉద్యమం సందర్భంగా పన్నులు కట్టకపోవడం వల్ల ఈమె అరెస్ట్ అవుతుంది. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య ఈ ఏప్రిల్ 20వ తారీఖు 1921 ఏప్రిల్ 20 ఏప్రిల్ 30వ తారీఖు విజయవాడలో ఏఐసిసి సమావేశం. ఏప్రిల్ 30, మార్చి 31, ఏప్రిల్ 1 జరుగుతుంది. అప్పుడు ఈయన గాంధీజీని కలుసుకుంటాడు. దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గాంధీజీని కలుసుకొని వాళ్ళ సమస్య గురించి వివరిస్తాడు. అప్పుడు 1900 ఈ డేట్ కూడా ఇంపార్టెంటేనండి. 1921 ఏప్రిల్ 6వ తారీఖు, 1921 ఏప్రిల్ 6వ తారీఖున గాంధీజీ చీరాల వస్తాడు. చీరాలను సందర్శించి ప్రజలకి ఏమని సందేశం ఇస్తాడంటే, మీరు శాంతియుతంగా పన్నుల నిరాకరణోద్యమం కొనసాగించండి, అవసరమైతే శాంతియుతంగా పన్నుల నిరాకరణోద్యమం కొనసాగించండి, అవసరమైతే మీ ఇల్లు ఖాళీ చేసేసి పక్కనున్న మైదానాలకు వెళ్ళి అక్కడ గుడిసెలు వేసుకొని అక్కడ మీ నిరసన తెలపండి అని గాంధీజీ సలహా ఇస్తాడు. ఈ గాంధీజీ సలహా మేరకు దుగ్గిరాల గోపాలకృష్ణ ఏం చేస్తాడంటే, ఈ నాలుగు గ్రామాల ప్రజలు 1921 జనాభా లెక్కల ప్రకారం 15,326 మంది ఉంటారు. 15,326 మంది ఉంటారు. ఈ నాలుగు గ్రామాల ప్రజల్లో 15,326 మందిలో 13,752 మంది వీళ్ళు దుగ్గిరాల సలహా మేరకు వీళ్ళంతా పక్కనున్న మైదాన ప్రాంతాలకు వెళ్ళి అక్కడే గుడిసెలు వేసుకొని అక్కడే నివసించాలని నివసించేస్తారు. ఈ డేట్ ఎప్పుడు జరుగుతుందంటే 1921 ఏప్రిల్ 25, 1921 ఏప్రిల్. ఈ డేట్ ఏమో గాంధీజీ చీరాలను సందర్శించిన డేటు. ఇదేమో వాళ్ళ యొక్క దీన్నే మహాభినిష్క్రమణ అని కూడా అంటారు. 1921 ఏప్రిల్ 25 మహాభినిష్క్రమణ. వీళ్ళు ఈ 13,752 మంది ఈ చీరాల వాళ్ళ ఇల్లు వదిలేసి మైదాన ప్రాంతానికి వెళ్ళి అక్కడ నివసించాలని అక్కడికి వెళ్ళిపోతారు. ఈ విధంగా వీళ్ళు గుడిసెలేసుకొని ఉన్న ప్రాంతానికి రామ్ నగర్ అని, ఇది ఇంపార్టెంటేనండి, రామ్ నగర్ అని, గోపాలకృష్ణయ్య నగర్, గోపాలకృష్ణయ్య నగర్ అని కూడా పిలుస్తారు. గోపాలకృష్ణయ్య నగరు, రామ్ నగర్ అని కూడా అంటారు.
రామ్ నగర్లో ఈ దుగ్గిరాల గోపాలకృష్ణ ఏం చేస్తారంటే అప్పుడు యువకుల్ని కొంతమందిని తయారు చేసుకొని రామదండు అనే పేరు పెట్టి ఆ యువకులు సహాయం తీసుకుంటాడు. ఆ యువకులే అప్పుడు ఈ రామ్నగర్లో అనేక సౌకర్యాలు, బావులు తవ్వడము, ఇతర సదుపాయాలను కల్పించడము, వీటన్నిటిని ఈ రామదండే చేస్తుంది. ఈ రామదండు ఇంకోటి చెప్పాలంటే రామదండు ఏఐసిసి సమావేశం మార్చి 31 ఏప్రిల్ 1 జరుగుతుంది కదా, అక్కడ కూడా ఈ రామదండే అనేక సౌకర్యాలు కల్పిస్తుంది. అక్కడ దుగ్గిరాల గోపాలకృష్ణ ఏం చేస్తాడంటే ఆయన అధ్యక్షుడిగా ఉండి అన్ని కులాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళతోటి ఒక 200 మంది ప్రతినిధులతోటి కూడిన ఒక పంచాయతీని, 200 మందితో కూడిన ఒక పంచాయతీని ఏర్పాటు చేస్తాడు. ఈ పంచాయతీ ఏ విధంగా పనిచేస్తుందంటే చోళుల కాలం నాటి గ్రామ కమిటీ, చోళుల కాలం నాటి గ్రామ కమిటీ లాగా పనిచేసి ఈ రామ్నగర్లో అనేక సౌకర్యాలు కల్పిస్తుంది. ఈ విధంగా రామ్నగర్లో 11 నెలల పాటు ఒక బ్రిటిష్ ప్రభుత్వానికి సమాంతరంగా ఒక జాతీయ ప్రభుత్వం 11 నెలల పాటు నడుస్తుంది. ఈ 11 నెలలు ఈ చీరాల పేరాల ప్రజలు అత్యధిక వేసవిలో అధిక వేడి, వర్షాకాలంలో అధిక వర్షపాతానికి తట్టుకొని ప్రభుత్వ దమన నీతిని వాళ్ళు ప్రతిఘటిస్తారు. అయితే ప్రభుత్వం వీళ్ళ మీద ఎటువంటి దయా చూపదు. ఇంకా ఈ ప్రభుత్వ పోరంబోకు స్థలంలో ప్రభుత్వ అనుమతి లేకుండా వీళ్ళు గుడిసెలేసుకున్నారు, ఇది చట్ట వ్యతిరేకం అని చెప్పి వాళ్ళ మీద విపరీతంగా పన్నులు విధిస్తుంది. ఎంత పన్నులు విధిస్తుందంటే గుడిసె వేసుకోవడానికి అయిన ఖర్చు 25 రూపాయలు, గుడిసె నిర్మించుకోవడానికి అయిన ఖర్చు 25 రూపాయలు అయితే ఒక్కొక్క గుడిసె మీద పన్ను 1025 రూపాయలు. ఒక్కొక్క గుడిసె మీద పన్ను 1020. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుంది అనే దానికి ఇదే ఉదాహరణ. గుడిసె నిర్మించుకోవడానికి 25 రూపాయలు అయితే ఒక్కొక్కరి మీద పన్ను 1025 రూపాయలు వేస్తుంది.
ప్రజలు తమ ఇళ్లను ఖాళీ చేయడం వల్ల వాళ్ళ వ్యాపారం ఫస్ట్ దెబ్బతింటుంది. దీంతో పాటుగా అనేక ఆర్థిక పరమైన సమస్యలు అనేకం ఎదురవుతాయి. విరాళాలు ఇచ్చేందుకు మాత్రం పెద్దగా జనాలు ఎవరు రారు. చివరికి 11 నెలల తర్వాత ఏం జరుగుతుందంటే 1921 సెప్టెంబర్ బరంపురంలో ఈ 1921 సెప్టెంబర్ బరంపురం ఆంధ్ర మహాసభ, బరంపురం ఆంధ్ర మహాసభలో సభకు దుగ్గిరాల గోపాలకృష్ణ హాజరవుతాడు. అయితే హాజరవుతాడు. హాజరవటమే కాక చందాలు కూడా వసూలు చేయాలని అక్కడ రిక్వెస్ట్ చేస్తాడు. చందాలు ఇవ్వండి, ఇక్కడ చీరాల పేరాల ఉద్యమం నడుస్తుందని రిక్వెస్ట్ చేస్తాడు. దాని కారణంగా ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నాడనే ఒక నేరం, ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నాడని నేరం మోపి ఒక సంవత్సరం కఠిన కారాగార శిక్షను విధిస్తుంది గవర్నమెంట్. అయితే ఆ సమయంలో ఈయన్ని అరెస్ట్ చేసిన తర్వాత, కారాగారానికి తరలించిన తర్వాత ఈ ఉద్యమాన్ని గురించి ఈయన ఒక పాట పాడతాడు. పదవే భద్రాద్రికి, పదవే భద్రాద్రికి పాపిష్టి ఘటమా. ఈ చీరాల పేరాల ఉద్యమం సందర్భంగా దుగ్గిరాల గోపాలకృష్ణయ్య ఆయన అరెస్ట్ సందర్భంగా కారాగారంలో ఉండి పదవే భద్రాద్రికి పాపిష్టి ఘటమా అనే పాట పాడతాడు. అయితే గోపాలకృష్ణయ్యను అరెస్ట్ చేసిన తర్వాత అది నాయకుడు లేని ఉద్యమంగా తయారవుతుంది. నాయకుడు ఎవరు ఉండరు. అందువల్ల ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా నాయకుడు లేకుండా ఉద్యమం జరగదు, నడవదు. ప్రజల్లో నైతిక బలం దెబ్బతింటుంది. ఇంకా వారికి నాయకత్వం వహించడానికి అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు ఎవ్వరూ ముందుకు రారు. ఇక చివరికి చేసేది లేక 11 నెలల తర్వాత ప్రజలు తమ ఇళ్లకు చేరుకోవడం తప్పనిసరి అయ్యి ఆ ఉద్యమం అలా ఫెయిల్ అవుతుంది. కానీ ఈ 11 నెలల పాటు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, బ్రిటిష్ ప్రభుత్వానికి సమాంతరంగా ఉద్యమం చేయడమే చాలా గొప్పతనం ఆ రోజుల్లో. అయితే ఈ చీరాల పేరాల ఉద్యమం, చీరాల పేరాల ఉద్యమం విఫలం అవడానికి అసలు కారణాలు ఏంటి అని ఒకసారి సమీక్షించుకుంటే, గోపాలకృష్ణయ్యకు ప్రజల్లో గొప్ప ఆదరణ లభించడం వల్ల ఆయన చేపట్టిన కార్యక్రమాలు కాంగ్రెస్ నాయకులు, అప్పుడున్న కాంగ్రెస్ నాయకుల్లో బాగా ఈర్ష్యను కలిగిస్తాయి. గోపాలకృష్ణయ్యకు ఈ ప్రజల్లో, ఈ చీరాల పేరాల ఆ 4 గ్రామాల ప్రజల్లో విపరీతంగా మద్దతు ఉంటుంది. ఈయనే whole soul one and only నాయకుడుగా ఉంటాడు ఆ చుట్టుపక్కల. అందువల్ల ఇదే మీ మిగతా కాంగ్రెస్ నాయకుల్లో ఒక రకంగా ఈర్ష్య కలిగి ఉంటుంది. తర్వాత రెండో పాయింట్, కొండా వెంకటప్పయ్య, పట్టాభి సీతారామయ్య ఆ టైంలో వాళ్లే ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్లో పెద్ద నాయకులు. ఈ ఉద్యమం కొనసాగించడానికి వాళ్ళు ఏమి సహకారం అందించరు. కొండా వెంకటప్పయ్య కానీ పట్టాభి సీతారామయ్య కానీ ఈ ఉద్యమం కొనసాగించడానికి వాళ్ళు సహకరించరు. తర్వాత మూడో పాయింట్, ఇంకా 1921లో అక్టోబర్లో గోపాలకృష్ణయ్యని అరెస్ట్ చేస్తారు. దాంతో ప్రజలను ఒక నడిపించడానికి ఎవరు నాయకులు అప్పుడు కాంగ్రెస్ నాయకులు ముందుకు రాలేదు. అందువల్ల కూడా ఈ ఉద్యమం ఒక రకంగా ఫెయిల్యూర్ అయింది. ఇంకా ఆర్థిక స్తోమత కూడా వాళ్ళకి ఆ టైంలో సరిగ్గా లేదు. ఇంకా చెప్పాలంటే 1921లో గుజరాత్ బార్డోలీలో సత్యాగ్రహం గాంధీజీ నాయకత్వంలో చేపడతారు. ఈ నాయకత్వానికి 10 లక్షలు ఖర్చు పెట్టాడు గాంధీజీ. 10 లక్షలు ఆ టైంలో బార్డోలి సత్యాగ్రహానికి ఖర్చు పెడితే ఈ ఎవరైతే చీరాల పేరాల ఈ ఉద్యమం చేస్తున్నారో వీళ్ళు తిలక్ స్వరాజ్య నిధికి 8,000 రూపాయలు సమకూరుస్తారు. గాంధీజీ అడగడం వల్ల 8,000 రూపాయలు తిలక్ స్వరాజ్య నిధికి సమకూరుస్తారు. వాళ్ళకి కనీసం ఆ చీరాల పేరాల ఆ ఉద్యమం ఆ 4 గ్రామాల ప్రజలకు కనీసం 4,000 రూపాయలు కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సహాయం చేయదు. ఈ అన్ని కారణాల వల్ల ఈ చీరాల పేరాల ఉద్యమం విఫలం చెందుతుంది. ఈ చీరాల పేరాల ఉద్యమం మీద ఇది ఇంపార్టెంట్ అండి, రఘునాథరావు సార్ పుస్తకంలో మంచి పాయింట్ ఇది. చీరాల పేరాల ఉద్యమం మీద అసలు గాంధీజీ ఏమని రాస్తాడంటే తన యంగ్ ఇండియా పత్రికలో ఈ విధంగా రాస్తాడు. చీరాల పేరాల అనేది ఒక గ్రామం, సముద్రానికి అల్లంత దూరంలో చక్కటి వాతావరణంలో 15,000 మందికి పైగా జనాభాను కలిగి ఉంది. వీరిపై పురపాలక సంఘాన్ని రుద్దాలని ప్రభుత్వం ప్రయత్నిస్తూనే ఉంది. అయితే ప్రజలు దీనికి వ్యతిరేకంగా తమ నిరసన తెలిపారు. వీరి దృష్టిలో పురపాలక సంఘం అంటే ఏంటో చూద్దాం. చక్కటి పరిశుభ్రత కోసమా? కాదు. ప్రజలు ఇదివరకే సహాయ నిరాకరణోద్యమంలో మునిగి ఉన్నారు.
ఇది కేవలం ఎక్కువ పన్నుల్ని గుంజటం కోసం, ప్రజల స్వేచ్ఛా స్వాతంత్రాల్లో జోక్యం చేసుకోవడం కోసమే దీన్ని ఇట్లా తయారు చేశారు. ఇది ప్రజలు సహించలేని ఒక దుష్పరిణామం, ప్రజలు సహించలేని ఒక దుష్పరిణామం అని గాంధీజీ తన యంగ్ ఇండియా పత్రికలో రాస్తాడు. చివరిగా ఈ చీరాల పేరాల ఉద్యమంతో ప్రభావితుడైన ఒక వ్యక్తి ఉంటాడు, ఆయనే మున్షి. ఈ మున్షి అనే ఆయన నాసిక్, మహారాష్ట్రలో నాసిక్లో భోన్సలే మిలిటరీ పాఠశాల ని నడిపేవాడు. ఈయన తన మున్షి ఈ చీరాల పేరాల ఉద్యమంతో ప్రభావితుడై తన పాఠశాలకు, ఆయన పాఠశాలకు రామ్ నగర్ అని, తన ఇంటి పేరు రామదండి అని, తన విద్యార్థులను రామదండితులు అని పిలిచేవారు. తన పాఠశాల పేరు రామ్నగరు, తన ఇంటి పేరు రామదండి, తన విద్యార్థులు రామదండితులు అని పిలిచేవాడు. అయితే చీరాల పేరాల ఉద్యమం గురించి 1922లో ఈ ఉద్యమం గురించి పీసపాటి నారాయణ శాస్త్రి, ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంటేనండి. పీసపాటి నారాయణ శాస్త్రి చీరాల పేరాల వనవాసం, చీరాల పేరాల వనవాసం అనే గ్రంథాన్ని రాస్తాడు. 1922లో ఈ ఉద్యమం గురించి పీసపాటి నారాయణ శాస్త్రి అనే ఆయన చీరాల పేరాల వనవాసం అనే గ్రంథాన్ని రాస్తాడు. చివరిగా 1938లో బెజవాడ గోపాలరెడ్డి, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఏర్పాటు చేసింది మద్రాసు స్టేట్లో. అప్పుడు స్థానిక స్వపరిపాలనా శాఖ మంత్రి బెజవాడ గోపాల్ రెడ్డి స్థానిక పాలనా శాఖ మంత్రిగా ఉంటాడు. ఆయన ఈ చీరాల పేరాల మున్సిపాలిటీని రద్దు చేస్తాడు. ఈ చీరాల పేరాల మున్సిపాలిటీని 1938లో బెజవాడ గోపాల్ రెడ్డి రద్దు చేస్తాడు. ఈ చీరాల పేరాల వనవాసం గురించి కొండా వెంకటప్పయ్య ఏమంటాడంటే తన స్వీయ చరిత్రలో, ఆయన స్వీయ చరిత్రలో ఆయన ఏమంటాడంటే, ఈ మహోదంతము హిమాచలం నుండి కన్యాకుమారి వరకు ప్రజల హృదయములను ఆశ్చర్యపూరితము గావించింది, ఆంధ్ర రాష్ట్రానికి అపూర్వ గౌరవం కలిగింది అంట తన స్వీయ చరిత్రలో రాసుకుంటాడు.
ఇప్పుడు దాకా నేను చెప్పిన ప్రతి పాయింట్ చాలా రకాల పుస్తకాలు, Telugu standard books, Telugu academy, ముఖ్యంగా పి రఘునాథరావు సార్, ముఖ్యంగా పి రఘునాథరావు సార్ పుస్తకము, తర్వాత ఇంకా మిగతా standard books, PBK Prasadarao sir పుస్తకము, ఇవన్నీ తీసుకొని ఈ పాయింట్స్ అన్నీ తీసుకొని మీకు చెప్తున్నాను. ప్రతి పాయింట్ ఇంపార్టెంట్ అండి. నీట్గా చదివితే ఇందులో ఈజీగా వచ్చిన కాడి నుంచి డిఫికల్ట్ లెవెల్ దాకా అన్నీ కవర్ చేశాను. మీకు చాలా యూజ్ అవుతుంది. Thank you for watching this video.